అందరికీ నమస్కారం. కార్తీక పురాణం తొమ్మిదవ అధ్యాయం ప్రారంభం. విష్ణు పార్షద యమదూతల వివాదం. ఓ యమదూతలారా, మేము విష్ణుదూతలం, వైకుంఠం నుంచి వచ్చితిమి. మీ ప్రభువగు యమధర్మరాజు ఎటువంటి పాపాత్ములను తీసుకురమ్మని మిమ్మల్ని పంపెను అని ప్రశ్నించెరు. అందుకు జవాబుగా యమదూతలు, విష్ణుదూతలారా, మానవుడు చేయు పాపపుణ్యాదులను సూర్యుడు, చంద్రుడు, భూదేవి, ఆకాశం, ధనంజయాది వాయువులు రాత్రింబవలు సంధ్యాకాలం సాక్షులుగా ఉండి ప్రతిదినం మా ప్రభువు కాడకు వచ్చి విన్నవించుదురు. మా ప్రభువుల వారి కార్యకలాపాలను చిత్రగుప్తునిచే చూపించి ఆ మనుజుని అవసాన కాలమున మమ్ము పంపి వారిని రప్పించెదరు. పాపులెటువంటి వారో వినండి. వేదోక్త సదాచారములు విడిచి వేదశాస్త్రములను నిందించువారును, గోహత్య బ్రహ్మహత్యాది మహాపాపములు చేసినవారు, పరస్త్రీలను కామించిన వారు, పరన్నభక్తులు, తల్లిదండ్రులను, గురువులను, బంధువులను, కులవృత్తిని తిట్టి హింసించువారు, జీవహింస చేయువారు, దొంగ పద్దులతో వడ్డీలు పెంచి ప్రజలను పీడించువారును, జారత్వం చోరత్వం చే భ్రష్టులగు వారును, ఇతరుల ఆస్తిని స్వాహా చేయువారు, శిశుహత్య చేయువారు, శరణు అన్న వానిని కూడా వదలకుండా బాధించువారు, చేసిన మేలు మరిచిన కృతఘ్నులను, పెండ్లిళ్ళు శుభకార్యములు జరగనివ్వక అడ్డు తగిలేవారు పాపాత్ములు. వాడు మరణించిన తన కాడకు తీసుకువచ్చి నరకమందు పడదోసి దండింపుడని మా యమధర్మరాజు గారి ఆజ్ఞ. అది అటులుండగా ఈ అజమీలుడు బ్రాహ్మణుడై పుట్టి దురాచారములకు లోనై కులభ్రష్టుడై జీవహింసలు చేసి కామాంధుడై వావి వరసలు లేక సంచరించిన పాపాత్ముడు. వీనిని విష్ణులోకమునకు ఎట్లు తీసుకుపోదురు అని అడగగా విష్ణు విష్ణుదూతలు, ఓ యమకింకరులారా, మీరెంత అవివేకులు! మీరు ధర్మ సూక్ష్మములు తెలియవు. ధర్మ సూక్ష్మములెట్టివో చెప్పెదము విను వినండి. సజ్జనులతో సహవాసం చేయువారు, జపదాన ధర్మములు చేయువారు, అన్నదానం, కన్యాదానం, గోదానం, సాలగ్రామ దానం చేయువారు, అనాథ ప్రేత సంస్కారములు చేయువారును, తులసివనమును పెంచువారును, తటాకములు త్రవ్వించువారును, శివకేశవులను పూజించువారు, సదా హరినామ స్మరణ చేయువారు, మరణకాలమందు నారాయణ అని శ్రీహరిని గాని, శివ అని శివుడి గాని స్మరించినవారు, తెలిసి గాని తెలియక గాని మరే రూపం గాని హరినామ స్మరణ చెవునబడిన వారు పుణ్యాత్ములు. కాబట్టి అజమీలుడు ఎంత పాపాత్ముడైనను మరణకాలమున నారాయణ అని స్మరించుచు చనిపోయెను కనుక మేము వైకుంఠమునకు తీసుకొని పోదుము అని పలికిరి.
అజమీలుడు విష్ణుదూతలు యమదూతలు సంభాషణలు ఆలకించి ఆశ్చర్యమొంది, ఓ విష్ణుదూతలారా, పుట్టిన నా నాటి నుండి నేటి వరకు శ్రీమన్నారాయణ పూజ గాని వ్రతములు గాని ధర్మములు గాని చేసి ఎరుగను. నవమాసాలు మోసి కనిపెంచిన తల్లిదండ్రులకు సహితం ప్రాణమిల్లలేదు. వర్ణాశ్రమములు విడిచి కులభ్రష్టుడైన నీచకుల కాంతలతో సంసారం చేసి తిని. నా కుమారుని అందున్న ప్రేమచే నారాయణ అనినంత మాత్రాన నన్ను ఘోర నరక బాధల నుండి రక్షించి వైకుంఠమునకు తీసుకొని పోవుచున్నారు. ఆహా, నేనెంత అదృష్టవంతుడను! నా పూర్వజన్మ సుకృతం, నా తల్లిదండ్రుల పుణ్యఫలమే నన్ను రక్షించింది అని పలుకుచూ సంతోషంగా విమానమెక్కి వై వైకుంఠమునకెగెను. కావున ఓ జనక చక్రవర్తి, తెలిసి గాని తెలియక గాని నిప్పును ముట్టిన నెట్టుల బొబ్బలెక్కి బాధ కలిగించునో అటులనే శ్రీహరిని స్మరించిన ఎడల సకల పాపములు నశించి మోక్షం పొందెదరు. ఇది ముమ్మాటికి నిజం. తొమ్మిదవ రోజు పారాయణం సమాప్తం. ఎవరైతే భక్తి శ్రద్ధలతో ఈ కథని వింటారో వారికి పాపముల నుండి విముక్తి కలిగి నారాయణుడి ఆశీస్సులు పొందుతారు.